మంత్రి వివేక్ సార్ కూడా మా సమస్యలను విన్నవించుకోవడం జరుగుతుంది. త్వరలోనే ఇన్ఛార్జి మంత్రి వివేక్ సార్ను కలిసి ప్రత్యేకంగా మా జర్నలిస్టుల సమస్యలను విన్నవించడం జరుగుతుంది. ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు గారి సహకారంతో ఈ మన జర్నలిస్టుల సమస్యలను ఆ సార్కు విన్నవించడం జరుగుతుంది. ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చే వరకు సార్తోనే నేను మాట్లాడి సాధించి ఈ డబుల్ బెడ్రూమ్లను సాధిస్తానని నేను తెలియజేస్తున్నాను.
నిజాంపేట మండల ప్రెస్ క్లబ్ అధ్యక్షునిగా ఏమేం చేయదలుచుకున్నారో ఆ, అందరికీ తెలియజేయండి.
నన్ను ఈరోజు నిజాంపేట ప్రెస్ క్లబ్ అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. నేను జర్నలిస్టుల కోసము డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసం కానీ, ఐడి కార్డులు కానీ, హెల్త్ కార్డులు కానీ, ఏవైనా సరే జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించే దిశగా నేను ముందడుగు వేస్తాను.